నప్పుడు పిఎంఎల్ఏ ఎట్లా అప్లై అవుతుంది ఎక్కడ మనీ సిస్టంలోకి లోకి వచ్చింది మూడు మూడు ఫేజెస్ ఉంటాయి ఒకటి ఒకటేమో ప్లేస్మెంట్ రెండవదేమో ఇంటిగ్రేషన్ ఏమో లేయరింగ్ మూడవది ఇంటిగ్రేషన్ ప్లేస్మెంట్ లేదు ఇంటిగే లేరింగ్ లేదు ఇంటిగ్రేషన్ లేదు ఈ మూడు లేనప్పుడు అసలు పిఎంఎల్ఏ ఎట్లా అప్లై అవుతుంది మరి ఈడీ వాళ్ళకే తెలవాలి ఏ విధంగా సిబిఐ దీంట్లో అఫెన్స్ బుక్ చేస్తుంది మరి సెక్షన్ సెవెన్ ఆఫ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అన్నారు మరి కల్వగుండ్ల కవిత గారు ఎమ్మెల్సీగా నాకు ఈ పని చేస్తే ఏదైనా కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడైనా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఫస్ట్ చూసేది ఒక పబ్లిక్ సర్వెంట్ నేరం చేసేటప్పుడు ఒక పని చేయాలనుకుంటే దానికి కొంత డబ్బు డిమాండ్ చేస్తారు ఒక రేషన్ కార్డు ఇవ్వాలనుకుంటే ఆ రేషన్ కార్డు నీకు ఇవ్వాలనుకుంటే నీకు నువ్వు నాకు ఇంత మనీ ఇవ్వని డిమాండ్ చేస్తారు ఇక్కడ ఒక పని ఒక అవసరం లేదు రెండోది ఒక డిమాండ్ లేదు ఒక లంచం డిమాండ్ చేసినట్టుగా లేదు మరి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎట్లొస్తుంది ఇందులో కేవలం బలవంతంగా బ్రూటల్గా కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్నది అన్ని రాజ్యాంగ వ్యవస్థలు నా కంట్రోల్లో ఉన్నాయని నరేంద్ర మోడీ గారు ప్రతిపక్ష పార్టీలన్నీ గొంతు నొక్కడం కోసం దౌర్జన్యంగా పిఎంఎల్ఏ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఇందులో యాడ్ చేసిండ్రు నిజానికి ఇందులో ఎక్కడ కూడా టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ లేదు లేకపోతే నార్కోటిక్స్ డ్రగ్స్ అండ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ ప్రివెన్షన్ ఆఫ్ సైకోట్రాఫిక్ సబ్స్టెన్సెస్ యాక్ట్ లేదు అదేవిధంగా ఏ స్పెషల్ యాక్ట్ కూడా దీంట్లోకి రాదు రానప్పుడు వీళ్ళ దగ్గర ఒక పైసా దొరకలేదు కేవలం అప్రూవర్స్ ఐ రిపీట్ అప్రూవర్స్ ఇచ్చిన కో కోఆక్యూజ్డ్ అనే వ్యక్తుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకున్న స్టేట్మెంట్లతోనే మరి ఈరోజు ఇది వస్తుంది ఈరోజు ఆమెను అక్యూజ్ చేసిండు నిజానికి జైల్లో కవిత గారు మాకు స్పష్టంగా చెప్పండి మా మీద ప్రెజర్ ఉన్నది వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి ప్రెజర్ పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్ర దర్యాప్తు సంస్థలు మా మీద ప్రెజర్ పెడుతున్నారని చెప్పేసి మరి కల్వకుంట్ల కవిత గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నిజానికి ఈడీ ఎంత ఏకపక్షంగా దౌర్జన్యంగా వివరిస్తుందంటే మీరు చూడండి హేమంత్ శర్మ అస్సాం చీఫ్ మినిస్టర్ ఆయన మీద వందల కోట్ల స్కామ్ ఉన్నది దాని మీద ఇంతవరకు ఆయనకు జైలుకు పోలేదు అదేవిధంగా అజిత్ పవార్ ఆయన మీద కూడా మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ స్కామ్ ఉన్నది ఏదైతే ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ మహారాష్ట్రలో కేసు క్లోజ్ చేస్తే మళ్ళీ ఈడీ తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన మాట వినకపోతే మాట వింటనే ఆయన బీజేపీలో జాయిన్ అయిన వెంటనే మళ్ళీ కేసు క్లోజ్ చేసిండ్రు జగన్ భుజ్బల్ అదే విధంగా క్లోజర్ రిపోర్ట్ ప్రఫుల్ పటేల్ క్లోజర్ రిపోర్ట్ అంటే ఈడీ సెలెక్టివ్గా తన బీజేపీలకు ఎవరైతే వస్తారో వాళ్ళందరి మీద కూడా సైలెంట్గా ఉండడం బీజేపీలకు ఎవరైతే రారో అడుగులకు ఎవరైతే మడుగులు వస్తారో వీళ్ళెవ్వరు కూడా వాళ్ళ మాట విన్నారో వాళ్ళందరి మీద కూడా మరి కేసులు అక్రమంగా పెట్టి జైల్లో పంపిస్తున్న ఏ మీడియా కూడా దీన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు కోర్టులను కూడా భయపెట్టిస్తున్నారు ఇలా బీజేపీ ప్రభుత్వం దట్స్ వై వి హెట్ బిస్ కల్వకుంట్ల కవి